కాయకం అంటే ఇప్పుడు శరీరాన్ని ఏం చేయాలి? ఈశ్వరుని తత్వం దగ్గరికి, అంటే సత్ సత్సంగం ఎక్కడ జరుగుతుందో వాటికి ఏం చేయాలి? శరీరాన్ని శరీరాన్ని తీసుకొని అక్కడ పెట్టేయి, అక్కడ పడేయి,
తీసుకోవాలి.
సినిమాకి పోయినట్ల దీన్ని తీసుకొచ్చేయండి.
ఏడు పడేయి. ఎప్పుడు సినిమాకి ఎప్పుడు పోతావు? స్టార్ట్ అయిన ఇంకా పోతావా? సినిమాకి మాత్రము ముందే టికెట్లు రిజర్వ్ చేసుకుని,
వెళ్తాం.
ఏమంటే ఐమాక్స్ సినిమా చూసినారా?
ఆ,
దాంట్లో దాంట్లో మనం నేరుగా పోయి టికెట్లు అడిగితే దొరకవు.
నెట్లో తీసేస్తాం ముందే.
నెట్లో ముందు టికెట్ బుక్ చేసుకోవాలి, మళ్ళీ నీకు ఆ సీట్ ఉంటుంది, ఆ సీట్లో పోయి నువ్వు కూర్చోవాలి. నీకు నువ్వు లోపలికి పోవాలంటే ఎన్ని చెకప్లు చేస్తారు తెలుసా వాళ్ళు?
ఐమాక్స్ థియేటర్ అంటే కార్లోనే పోయి కార్నికనే చూస్తారు.
ఆ, అది వేరు, అది ఓపెన్ థియేటర్. ఐమాక్స్ అంటే ఇప్పుడు థియేటర్ ఉంటుంది, ఫుల్ ఏసీ ఉంటుంది అనమాట.
బయట ఓపెన్ ప్లేస్లోనే పెద్ద స్క్రీన్ పెట్టేది
ఓపెన్ థియేటర్ అది. అవును, అది మనం మన కారులో కూర్చొని చూస్తారు. అది వేరు, అది కా- అది అంటలేదు స్వామి.
ఫ్యామిలీ
మామూలుగా ఇప్పుడు థియేటర్ ఉందనుకోండి, అది నెట్లో టికెట్లు
ఇప్పుడు ఉండే సినిమాలు కొంత క్రేజ్ పోయింది.
అవునండి, మే- మేమే పోవట్లేదు సరిగ్గా.
మీరు పోయి మీరు పోయేది కాదు, నూరు రూపాయలు టికెట్ రోజుకు నాలుగు సినిమాలు చూడొచ్చు.
హరి ఓం. హరి ఓమా.
కూర్చొని.
క్లాస్ పెట్టాను కదా, వస్తాను కదా, నువ్వు కూడా వచ్చింటివి కదా, వచ్చిపోయినావే మా. నువ్వు దాంట్లోకి రామా, నువ్వు ఇప్పుడు రా. ఇదేం చెప్పండి?
ఫోన్ సార్, సార్ ఏం అంత సింపుల్గా ఉంది,
ఇది ఫోన్. ఇది నేను నా ఫోన్ ఉంది చూడండి, ఆ ఫోన్ వాడడం నిలిపేస్తున్నా. ఆ ఫోన్ చూడండి, నేను నేను మీకు ఊరికే మాటలు చెప్పడం కాదు.
బాగుంది సార్. అది ఎంత అయింది సార్? కాదు
Triple nine.
Sir, triple nine ఆన్లైన్లో తీసుకున్నారా?
ఈ ఫోన్ ఇప్పుడు వాడుతున్నా నిన్నటి నుంచి వన్ ఇయర్.
వినిపిస్తుంది సార్.
ఇప్పుడు వినలేదా మీరు?
అవును, విన్నాను.
వన్ ఇయర్ ముందు తీశాను నేను దీన్ని, వన్ ఇయర్కి ముందు వాడాలని.
Sir, single SIM,
Double SIM, dual SIM ఉంటుంది.
double
మెమరీ కార్డు కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను మెమరీ కార్డు పెట్టలేదు, సింగిల్ సిమ్ పెట్టాను.
దాన్ని ఏమని ఆర్డర్ చేయాలి సార్? మినీ ఫోనా
చెప్తానులేండి మళ్ళా. కచేడా.
సార్? ఈ ఫోన్ ముయ్యలేక చేస్తాను సార్.
అవును, అందుకనే ఇప్పుడు చూడండి, నేను నేను సింప్లిఫికేషన్కి వస్తున్నాను లేదా
ఆ,
మీకు తెలుసు, మీరు వస్తారు స్వామి.
మిమ్మల్ని కూడా, అందుకే కదా ఇక్కడ మనం అదే కదా చెప్తా ఉండేది.
నాకు సార్ ఇప్పుడిప్పుడు మీరు నమ్ముతారు లేదో, ఇక్కడ జరుగుతూ ఉండే విషయాలంతా నాకు కొత్తగా ఉంది. అన్నీ మనసు నలభై ఏళ్ళు దాటిపోయింది.
కాదు సార్, అంతా మీరు కొత్త అంటున్నారు.
వినండి, నేను నన్ను నేను తగ్గించుకుంటా ఉన్నాను కాదు, మన పుట్టిన వాళ్ళు మనం లెక్కరిస్తూ ఉన్నారు ఫోన్ పెట్టుకొని.
లేదు, మా పిల్లలు మా ఫోన్ సార్ సెర్చ్ చేస్తారు. ఏదో తేడా వచ్చిందంటే, నాన్న ఇదేదో చూడంటే వాళ్ళు సెర్చ్ చేస్తారు సార్.
ఎంత సార్ ఫోన్ ఇది? నేను ఇక్కడ కూర్చున్నాను సార్, గాలి జరుగుతూ ఉంటుంది.
ఒక రూపాయి తక్కువ వెయ్యి రూపాయలు.
జనరేషన్ మారింది సార్.
నైన్ నైంటీ నైన్
చాలా సింపుల్, అలా జేబులో వేసుకుని వెళ్ళిపోతాం అంతే. ఇది ఏంటి స్వామి
అంతే.
నా ఫోన్లోనే ప్రెస్ చేయాలంటే
రెండేళ్ళే సార్, ఇంతవరకు ఇంతవరకు వెళ్ళిపోలేదు అంతా.
అంటే ఇప్పుడు ఏం చేయాలి మనము? ఎక్కువగా ఉండేదాన్ని తగ్గించుకోవాలి.
తగ్గించుకోవాలి
ఇప్పుడు ఎక్కువగా చేసుకునేది ఎవరు?
మనమే తెలియదు, మాకు తెలియదు.
మనమే.
ఇప్పుడు వీళ్ళు వచ్చినాక మాకు కూడా ఆశ అవుతుంది, వీళ్ళు చూసినాక.
అందుకే చూపిస్తాడు. ఎక్కువగా ఉండేదాన్ని తగ్గించుకోవడమే చేయడం. అప్పుడు ఈశ్వరుని వైభవం తెలుస్తుంది. అర్థమవుతుందా? ఇప్పుడు శరీరాన్ని ఈ సత్సంగం దగ్గరికి ముందే తెచ్చుకొని పడేయాలి. అంటే శరీరము సత్ మార్గంలో ఉండుట, సత్చరితం. సచ్చరితం, చరితం అంటే చరించుట, చరించుట అంటే నడుచుట, ప్రవర్తించుట. శరీరాన్ని ఏం చేసినాం ఇప్పుడు? సత్ సత్సంగంలోకి తీసుకొని వచ్చి పడేసినాం. మొట్టమొదటిలో దానికి సరిపోదు, ఎందుకంటే ఈడ జరిగేది వేరే, ఆడ జరిగేది వేరేగా.
మేము ఇప్పుడు గమనిస్తుంటే కూడా ఏమనిపిస్తుంది సార్, ఇక్కడ ఉన్నప్పుడు కంట్రోల్గా ఉంటుంది మన మనసు. బయటికి వెళ్ళిన తర్వాత ఓపెన్ అయిపోయి ఏదేదో అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది చేసుంటే బాగుండేది, అది చేసుంటే బాగుండేదని అంటే ఆశలు, కోరికలు విపరీతంగా ఆ వాటి మీదకి వెళ్ళిపోతుంది అనమాట.
అవును,
అది ఇక్కడికి వచ్చినాకే సార్ కన్ఫర్మ్ అయ్యేది.
కాసేపు ఇక్కడికి వచ్చిన తర్వాతన నిజమే అని ఒక్కసారి ఎలా కంప్రెస్ అవుతుంది అనమాట.
దాన్ని గుర్తిస్తున్నాంగా ఇప్పుడు, దాన్ని గుర్తిస్తున్నాంగా.
గుర్తిస్తున్నాం కాబట్టి, డిఫరెన్స్ వచ్చింది కాబట్టి గుర్తిస్తున్నాం.
అంటే ఏంటి, నువ్వు ఇంతకుముందు వీటికి రాకముందు, వీటికంటే వీటికనే కాదు, సత్సంగం ఎక్కడైనా సరే సత్సంగానికి రాకుండా ఉంటే మనము బయట ఈ విధంగా విపరీతంగా పోతా ఉంది మనస్సుని కూడా గుర్తించే పరిస్థితి లేదు.
ఎక్కడికైనా పావు గంట ఉంది సార్, ఏమేమో ఎక్కడెక్కడ ఏమేమో ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే ఒక అంటే ఒక పరిధికి వచ్చింది అనమాట.
అవును, కంట్రోల్కి వచ్చేస్తుంది, వచ్చేస్తుంది చూడండి. అది సత్ చరితం, శరీరాన్ని తీసుకొని వచ్చి అక్కడ పెట్టుట, దానివల్ల వస్తుంది. మూడు మూడు కదా చెప్పుకున్నాం, శరీరము, వాచకము, మనస్సు.
మనసు వాచకము మనసు.
శరీరాన్ని తీసుకొని వచ్చి ముందు ఇక్కడ పెట్టు, ముందు పెట్టాలా, మళ్ళా సత్సంగం పూర్తి అయ్యేంత వరకు ఉండి మళ్ళీ పోవాలా. మధ్యలో మధ్యలో వెళ్ళిపోకూడదు. మధ్యలో వెళ్ళిపోతే ఏమవుతుంది? మధ్యలో కూడా వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతే ఏమవుతుందంటే ఈ ఈ భావన ఎక్కువసేపు ఉండుట అనేది తగ్గిపోతుంది మనకి. అందుకోసం ఏం చేయాలి?
ఎక్కువసేపు ఉంటే ఎక్కువసేపు ఉంటే మనం ఎక్కువసేపు కన్నా ఉంటే అప్పుడేమవుతుందంటే మన మనస్సు దీనికి బాగా అలవాటు పడుతుంది, శరీరం కూడా దీనికి అలవాటు పడుతుంది. మాటలు కూడా ఇప్పుడు ఏమవుతాయంటే మాటలు కూడా బయట మాట్లాడే మాటలు వేరే, మాట్లాడే విధానం బయట వేరే. చూసుకో కావాలంటే బయట మాట్లాడే విధానం వేరే, వీటికొచ్చి మాట్లాడే విధానం వేరే. ఇక్కడొచ్చి అమ్మగారు, నేను ఫస్ట్లో ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అందరినీ వారి పేరు పెట్టి, ఇప్పుడు రుక్మిణమ్మ గారు, కుమారమ్మ గారు, కుమారమ్మ గారు కాదు, కుమ్ అంటే ఆమె కుమారి, కుమారి అని పిలిచేవాడిని. వాళ్ళు నాకంటే చిన్నోళ్ళే, రుక్మిణి అని పిలిచేవాడిని. తర్వాత ఏమైందంటే ఆశ్రమానికి వచ్చిన తర్వాత రుక్మిణమ్మ గారు అని పిలిచాను.
అమ్మ అమ్మని చేర్చినాను.
అమ్మను చేర్చినాం, కుమారమ్మ గారు చేర్చినాం. మళ్ళీ ఏమైందంటే ఇప్పుడేమంటే అమ్మగారు. ఇప్పుడు అమ్మగారి దగ్గర మిగిలింది, ముందరుండే పేర్లు పోయినాయి.
పోయింది,
అంటే చూడండి, ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఏమవుతుంది, నేను ముందు పిలుస్తా ఉన్నింది ముందు పిలుస్తా ఉన్నిందేమో కుమారి అని పిలిచాను, మళ్ళీ కుమారమ్మ వచ్చింది. అంటే ముందు నా మనస్సులో ఉన్నింది కుమారి కదా ఉన్నింది. మళ్ళీ ఏమైంది, ఆశ్రమానికి పోయిన దానికి కుమారితో పాటుగా అమ్మ వచ్చి చేరింది, అమ్మగారు అమ్మగారు వచ్చి చేరింది. అంటే నా ఒరిజినాలిటీ ఏంటి, కుమారి అనేది నా ఒరిజినాలిటీ, దానికి అమ్మగారు వచ్చి చేరింది ఆశ్రమానికి పోయిన తర్వాత. మళ్ళా క్రమంగా క్రమంగా ఇప్పుడేమైంది, కుమారమ్మ గారు ఉండి అది కుమారి పోయింది. అంటే నాది నాది పోయింది, ఆశ్రమం ఏది తగిలిచ్చిందో అది మిగిలింది.
పోయింది. మీరు అన్నట్టు
అమ్మగారు ఎవరిని చూసినా ఇప్పుడు అమ్మగారు అమ్మగారు అమ్మ.
అమ్మగారు ముందు మేము కూడా మేడం మేడం అంటా ఉంటే ఆ పదాలు వాడాలి తప్ప అమ్మగారు చెప్పు, మర్యాదగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. దీన్ని ఇంకా నీ గౌరవం పెరుగుతుంది. నువ్వు
అవును, అవునా కదా? నువ్వు నువ్వు పిలిచి చూడు.
నాకు అలవాటు ఎవరినైనా అమ్మ అనడం అలవాటు సార్.
అదే ఇప్పుడు రాలేదు, మీరు చెప్పినారు కానీ ఆ స్థితి రాలేదు.
చిన్నదాన్ని కానీ పెద్దవాళ్ళని కానీ ఎవరినైనా అమ్మ అనడం అలవాటు నాకు. ఏమ్మా నాన్న, ఏం నాన్న అని అనడం అలవాటు నాకు.
మీరు ఆ పొరపాటు అంతా తెలుస్తారు.
అది మన శరీరాన్ని తీసుకొచ్చి పెట్టుట, క్రమంగా వాక్కును కూడా అలా తెచ్చిపెట్టుట. ఇవి రెండింటిని తెచ్చిపెడితే ఇప్పుడు మనస్, ఇప్పుడు శరీరము వాక్కు మనస్సు మూడండి. మూడింటిలో మనస్సు సూక్ష్మమైనది. మూడింటిలో మనసు చాలా సూక్ష్మం. మనస్సు కంటే కొంచెం సెటిల్ అంటే కొంచెం తెలియబడేటువంటిది వాక్కు, దానికంటే ఇంకా బాగా తెలియబడేది శరీరం.
శరీరం.
అంటే శరీరం అనేటువంటిది బయట బాగా కనిపిస్తుంది. బాగా కనిపించేటువంటి శరీరం కంటే కొంచెం సూక్ష్మంగా,
శరీరం కొంచెం తెలియజేసేది వాక్కు.
తర్వాత అంటే కొంచెం సూక్ష్మమైనది వాక్కు, వాక్కు కంటే సూక్ష్మమైనది మనస్సు
మనస్సు అది కనిపించదు.
కదా. అది మీకు అర్థమైంది కాదే? ఇప్పుడు దీంట్లో సూక్ష్మమైన దాన్ని కంట్రోల్ చేయాలని అనుకో, సూక్ష్మమైన దాన్ని మన మన వశంలో పెట్టుకోవాలని అనుకో, ముందు నీకు కనిపించేదాన్ని వశంలో పెట్టు. నీకు కనిపించేది ఏది?
మన నోరు అంటే మాట, శరీరం.
మూడు కనిపిస్తాయి. దాంట్లో నీకు బాగా దగ్గరగా తెలుస్తూ ఉండేది ఏది?
మాట
శరీరము మన వాక్కు స్వామి.
శరీరం.
శరీరం ముందు బాగా తెలుస్తూ ఉంది.
అవును
ముందు తెలుస్తూ ఉండేది శరీరం. ఆ శరీరాన్ని ముందు నువ్వు కంట్రోల్ చెయ్యి, తరువాత వాక్కును కంట్రోల్ చెయ్యి, తరువాత మనస్సును కంట్రోల్ చేయడం అనేది స్లోగా వస్తుంది. మనస్సును కంట్రోల్ చేయాలంటే వెంటనే మనస్సు కంట్రోల్ కాదు,
సార్, అన్నిటికన్నా చెడ్డది ఈ మనసే సార్.
చెడ్డది కాదు, చాలా మంచిది, చాలా మంచిది. దాన్ని మనం చాలా చెడ్డగా చేసుకున్నాం, మనం చేసుకున్నాం అంతేగాని అది కాలేదు.
అవును,
అర్థమవుతుందా? కాబట్టి మనస్సును చాలా మంచిగా మార్చడం అనేది ఇప్పుడు మనం చేయాలి. అదే సచ్చరితం. సచ్చరితం కిముత్తమం ప్రశ్న,
ఏది ఉత్తమం?
ఉత్తమమైనది ఏమిటి? ఉత్తమమైనది ఏమిటి అంటే సచ్చరితం. దీనికంటే మించినటువంటిది ఇంకొకటి లేదు. ఆచార్యులు చెప్పింది ఎంత కరెక్ట్గా ఉంది, కరెక్టా కాదా? దీన్ని మనం అర్థం చేసుకోవాలంటే దీన్ని ఇప్పుడు సింపుల్గా చెప్తాను చూడండి. దాన్ని ఇంకొద్దిగా అంటే ఇప్పుడు చెప్పింది అర్థమైందా మీకు?
అర్థం.
శరీరాన్ని ముందు
ఒక మంచి మార్గంలో పంపించాలి. అక్కడే మనసును కూడా, అదే ఆ వాక్కును కూడా ఆ మంచి ప్లేస్లో మంచిగా వా మాట్లాడేలాగా చేసుకోవాలి.
వాక్కుని
ఆటోమేటిక్గా మనసు కూడా మారుతుంది.
మనస్సు కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మన చెప్పు మాటలే చెప్పు చేతల్లోకి వస్తుంది.
మారుతుంది.
శరీరాన్ని ఈ మార్గంలో పెట్టుట అనేది ఉంది చూడు, అది కర్మ. కర్మ చేస్తున్నాగా. అది ఇప్పుడు శాస్త్రం చెప్పిన మార్గంలోకి తీసుకొస్తే కర్మయోగం.
శాస్త్రం చెప్పినట్లుగా చేస్తే కర్మయోగం. శాస్త్రం చెప్పినట్లు కాకుండా ఇంకా వేరే విధంగా చేసినామంటే కర్మ.
కర్మే.
ఒకటి కర్మే.
కర్మ. ఇప్పుడు నిన్న నేను నేను అదే చెప్పాను. ఏం చెప్పానంటే, ఇప్పుడు యజ్ఞం చేస్తాం, యజ్ఞం చేస్తామండి. యజ్ఞము యజ్ఞముగా చేస్తే కర్మ. యజ్ఞము శాస్త్రం శాస్త్రంలో చెప్పిన దాన్ని నేర్చుకున్నాం, బాగా తెలుసు, ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలా, ఎప్పుడెప్పుడు ఏ ఏ ఆహుతులను సమర్పించాలా, ఏ విధంగా అగ్నిదేవుని ప్రతిష్ఠించాలి, ఆ అగ్నిదేవుని ప్రతిష్ఠించిన తర్వాత ఎలా ప్రతిష్ఠించాలి, దానికి ఏ విధంగా అగ్నిహోత్రం ఏర్పాటు చేసుకోవాలి, ఇవన్నీ నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను అనుసరించి మనం చేస్తాం, యజ్ఞాన్ని చేస్తాం. మంత్రాలు కూడా నేర్చుకున్నాం, వేదంలో ఉండేటువంటి మంత్రాలు నేర్చుకొని ఆ ప్రకారంగా ఉంటుంది, ఆ ప్రకారంగా మనము చేస్తున్నాం. అప్పుడేమవుతుంది? అది కర్మ అవుతుంది.
శాస్త్రంలో చెప్పిన ప్రకారం చేస్తే కర్మ వస్తుంది. కొంచెం ఒక నిమిషం. శాస్త్రంలో చెప్పిన ప్రకారం చేస్తే
అదే చెప్తా అండ నిన్ను, నేను చెప్తాను నిన్ను.
యజ్ఞం చేయడం అనేది కర్మ.
వేదం నేర్చుకున్నావు, వేదం నేర్చుకున్నావు, వేదము నేర్చుకొని వేదం చెప్పినట్లు చేస్తున్నావు. వేదంలో ఎలా చేయమన్నారో అలా చేస్తున్నావు. అంటే ఏంటి? ఎన్ని ఇటుకలు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, నువ్వు ఏ వైపు తిరిగి కూర్చోవాలి, ఎంత శుభ్రంగా ఉండాలి, ఇదంతా ఉంది చూడు, ఇదంతా వేదం చెప్తుంది. ఈ ప్రకారం చేస్తున్నావు. అయినా అదేమవుతుంది?
కర్మ.
కర్మ అవుతుంది, కర్మయోగము కాదు. ఇదే ఇది ఇది ఫస్ట్ మీరు దీన్ని వినండి. ఎంత దీన్ని ఏమంటారంటే, దీన్ని ఏమనాలంటే జరుగుతూ ఉండేటువంటి దాన్ని దాన్ని చాలా క్లిష్టమైనటువంటిది, దీన్ని అర్థం చేసుకోవడం చాలా క్లిష్టం. అంటే నేను ఏ భావనతో చెప్తున్నానో ఆ భావనతో గ్రహించుట చేయాలి. అది అలా కాలేదని అనుకోండి, దాని అర్థం మారిపోతుంది,
మాట మాట
దాని అర్థం మారిపోతుంది. అంటే ఇప్పుడేంటి, నువ్వు చేస్తున్నావే అది కర్మే.
ఇప్పుడు అందరూ చేసేది కర్మే కదా స్వామి.
అవును అవును,
అందరూ చేసేది కర్మే కదా. ఇప్పుడు దాన్ని కర్మయోగంగా మార్చాలంటే ఏం చేయాలి?
ఆటికి రా, ఆ ప్రశ్న రావల్ల. ఇప్పుడు కర్మను కర్మయోగముగా మార్చుట సచ్చరితం.
కర్మయోగం.
కర్మగా చేసినావనుకో, నువ్వు చేసింది పూజ చేసినావని అన్నావు.
కర్మ చేత బంధించబడతాం అది వేరే.
స్వే స్వే కర్మణ్యభిరత సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరతి సిద్ధిం యథా విందతి తత్శృణు. పద్దెనిమిది అధ్యాయంలో మనం ఇప్పుడు పారాయణం చేశాం. కర్మను కర్మయోగముగా మార్చాలి, అంతే కదా. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులని నాలుగు కేటగిరీలు ఉన్నారు. పుట్టుకతో వచ్చినది కాదు కేటగిరీ ఇది. మనకు చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః. కాబట్టి గుణాన్ని బట్టి కర్మను బట్టి వాళ్ళ యొక్క విభాగం ఏర్పడుతుంది.
భగవద్గీతలో కూడా ఆ మాటే చెప్పాడు. వాడు వాళ్ళ దేని బట్టి అది భగవద్గీతలో కూడా వాడు వాళ్ళ పదేని బట్టి అది
అదే చెప్పింది ఇప్పుడు మనం,
నేను చెప్పింది అర్థం.
గుణకర్మ విభాగశ చాతుర్వర్ణ్యం మయా సృష్టం. కానీ మనోళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు పుట్టుకను బట్టి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యశూద్రులని అనుకుంటున్నారు. పుట్టుకను బట్టి వైశ్యశూద్రులని చెప్పట్లేదు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యశూద్రులని చెప్పట్లా. సరే, వాడు చేసే పనిని బట్టి, వాడు ఉండే పరిస్థితిని బట్టి, వాడి మనస్సులో ఉండే భావములను బట్టి వాడు బ్రాహ్మణుడా, క్షత్రియుడా, వైశ్యుడా, శూద్రుడా అనేటువంటిది నిర్ణయమైంది. సరే, ఇప్పుడు వాడు చేసే పని ఉంది చూడండి. ఈ నలుగురు చేసే పని, నలుగురు చేసేది పని కర్మ. నలుగురు చేసేది ఏమైంది ఇప్పుడు?
కర్మ.
కర్మ. నలుగురు చేసేది కర్మే.
ఎవరి పని వాళ్ళు చేస్తారు.
ఏది గొప్పది కాదు, ఏది తక్కువ కాదు.
ఏది కరెక్ట్?
నలుగురు చేసేటువంటి దానికి వాల్యూ ఒకటే, ఏమిటి? కర్మే. నలుగురు చేసే కర్మ ఏం చేస్తుంది? కర్మ ఏం చేస్తుంది? బంధిస్తుంది. కర్మ బంధిస్తుంది. ఇప్పుడు బ్రాహ్మణుడు చేసే పని బంధిస్తుంది, క్షత్రియుడు చేసే పని బంధిస్తుంది, వైశ్యుడు చేసే పని బంధిస్తుంది, శూద్రుడు చేసే పని బంధిస్తుంది. ఇప్పుడు నలుగురు చేసేటువంటి పనిలో పని శరీరంతో కదా చేస్తున్నారు, శరీరంతో చేస్తున్నారు, వాక్కుతో చేస్తున్నారు, మనసుతో కదా చేస్తున్నారు.
ఈ మూడింటితో చేసే పనిని ఇప్పుడు ఏం చేయాలంటే కర్మను కర్మయోగముగా మార్చాలి. బ్రాహ్మణుడుగా ఇప్పుడు యజ్ఞం చేసేవాడు బ్రాహ్మణుడు అండి. యజ్ఞము దైవ కార్యక్రమం ఇవన్నీ చేసేవాడు బ్రాహ్మణుడు. శమోదమస్తపశౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రాహ్మం కర్మ స్వభావజం అక్కడ చెప్పారు. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యఫలాయనం దానమీశ్వర భావస్య క్షాత్రం కర్మ స్వభావజం, అది క్షత్రియుని పని. కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యం కర్మ స్వభావజం, అది వైశ్యుడు. పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం, ఇది శూద్రులు. ఇప్పుడు వీళ్ళు చేసే పని ఎవరు ఏ పని చేసినా కర్మే. శరీరంతో చేస్తావు, వాక్కుతో చేస్తావు, మనసుతో చేస్తావు. ఎవరైనా సరే ఎక్కడున్నా సరే వాళ్ళు చేసేదంతా కర్మయే. ఆ కర్మ ఏమవుతుంది? బంధిస్తుంది. అంతవరకు అర్థమైందా? దీనిని ఇంకా కర్మయోగంగా మనం మార్చాలా. చూడండి, సచ్చరితం అనే దానికి నేను ఇప్పుడు దీన్ని ఇట్లా తీసుకొస్తున్నా. ఎలా అనే విషయాన్ని మనం రేపు రేపు దీన్ని కంటిన్యూ చేద్దాం.
చేసిందంతా అది హోమం చేసేదంతా పద్ధతిగా చేసిన
నేను ఇప్పుడు చెప్పింది ఏంటి?
చెప్పిరి కర్మే.
కర్మే. పద్ధతిగానే చేశారు, పద్ధతిగానే చేశారు, పద్ధతి లేకుండా ఏం చేయలేదు. వారు మంచి విద్వాంసులు.
అది కాక మీరు ఉన్నారు కాబట్టి ఇంకా భయంగా చేస్తారు సార్.
ఏం లేదు, అది కాదు మనం తెలుసుకో, అది కాదు
సోమశేఖర స్వామి బాగానే చేస్తారు.
స్వామి అంటే భయం.
నేను చెప్పేది వినండి. ఎట్లు చేసినా, శ్రద్ధగా చేసినా, బాగా చేసినా, గొప్పగా చేసినా, వైభవంగా చేసినా కూడా కర్మే కదా, అక్కడికి రాండా అంతే కదా.
ఓ ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. ఓం
హరి ఓం సార్.
ఓం.